అవును, ఇక్కడ అంతకుముందు చాలా యాక్సిడెంట్లు జరిగేవి. చిన్నపిల్లలు బాగా మంది, ఒక వందల మంది దాకా చనిపోయిండ్రు. దానికోసం ఆ ప్రాణహాని అరికట్టడం కోసం ఇక్కడ అమ్మవారిని నిలుపుకొని అమ్మవారికి ప్రతి సంవత్సరం ఆషాఢ ఆషాఢం రో ఆషాఢ మాసంలో పూజలు చేయడం జరుగుతుంది. ఈ అమ్మవారిని నిలిపినప్పటి నుండి ఇక్కడ కొంతమేరకు యాక్సిడెంట్లు అనేటివి చాలా వరకు తగ్గిపోయాయి.
ఓకే,
దీనివల్ల మా ఊరు పేరు కూడా ఈ అమ్మవారి దయ వలన మా బొక్కలగుట్ట పేరు కూడా నలుమూలల వ్యాప్తి చెందుతుంది. బొక్కలగుట్ట అనే పేరు అందరూ తెలిసిపోతుంది. ఒక రకంగా అమ్మవారి పేరు వలన మా ఊరు పోతుంది అనుకున్న ఊరు కూడా ఇప్పుడు పోకుండా ఆపింది ఆ తల్లి అని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం, నమ్ముతుంటాం.
మీ గ్రామస్తులందరూ నమ్మకంగా. ఓకే అన్న, ఇప్పుడు ఆ, ఈ బోనాల జాతర గురించి చెప్పండి. ప్రతి సంవత్సరం జరుగుతుంది కదా, దాని గురించి చెప్పండి.
ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అక్కడ మా వాగొడ్డును వాగు ఒడ్డున ఉన్న ఒక అమ్మవారిని నిలుపుకొని అక్కడ అందరూ సామూహికంగా బోనాలు తీసుకొని ఇక్కడికి అది ప్రత్యేక పూజలు నిర్వహించుకుంటూ వస్తాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రత్యేక.